Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా టేస్టీగా ఉండే మజ్జిగ చారు చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇదే అన్నమాట. సో లైట్గా తినాలనిపించిన ఇది మాత్రం బెస్ట్ ఆప్షను. పిల్లల నుంచి పెద్దల వరకు తినేస్తారు కదా. సో ఇదైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో పెరుగు తీసుకోవాలండి. పెరుగు మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అంత పెరుగు తీసుకొని విస్కర్తో మంచిగా బీట్ చేసుకోవాలండి. ఉండలేమి లేకుండా మంచిగా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే విధంగా కలుపుకోవాలి. అందులో మనం కొన్ని వాటర్ అయితే తీసుకోవాలి. పెరుగు చిక్కదనాన్ని బట్టి మనం వాటర్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో ఇందులోకి ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో నెయ్యితో కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే అందులో రెండు ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని మెంతులు కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే నేను కొన్ని ఉల్లికాడలు కూడా వేసుకున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో ఇవైతే ఓవర్గా ఫ్రై అవ్వకూడదండి. మజ్జిగ చారులో ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వకూడదు, కొంచెం జస్ట్ అలా పచ్చివాసన పోతే సరిపోతుంది. అప్పుడే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు రెడీ అయిన పోపులో మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగనైతే వేసుకుంటే మజ్జిగ చారు రెడీ అయిపోతుందండి. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, చాలా లైట్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ మజ్జిగ చారు రెసిపీ అయితే ఇంతేనండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ విలేజ్ వంటకాల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.